సాగర్తో మాట్లాడుతున్న కౌశిక్ త్రివేది తనను అక్కడి నుంచి వెళ్ళనివ్వమని, ఇక స్వప్నలో గ్రూప్ విషయంలో తాను జోక్యం చేసుకోనని చెప్పాడు. అప్పుడు సాగర్ అతని వైపు సూటిగా చూస్తూ, నువ్వు నన్ను అవమానించలేదని నాకు తెలుసు. అందుకే ఇప్పటి వరకు నీపై ఒక్క దెబ్బ కూడా పడలేదు. నా కళ్ళ ముందే క్షేమంగా నిలబడి ఉన్నావు. సరే, అదంతా అనవసరం. కాని ఏం జరిగినా సరే ముందు నువ్వు మోకాళ్లపై నిలబడి మాట్లాడు అని ఆర్డర్ వేస్తున్నట్లుగా చెప్పాడు సాగర్. చూడు సాగర్, నువ్వు ఒక ఫ్లోలో వెళ్ళిపోతున్నావు. కానీ కొంచెం ఫ్లో మార్చడానికి ట్రై చెయ్యి. ఈరోజు మాతో ఇదంతా చేయించడం వల్ల నీకేం వస్తుంది? తనలో వస్తున్న కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూనే సాగర్తో మాట్లాడ్డానికి శాయాశక్తులా ప్రయత్నిస్తున్నాడు కౌశిక్. నీకు నేనేం చెప్పానో సరిగ్గా వినిపించడం లేదా? సీరియస్గా అడిగాడు సాగర్. అప్పటికే అతనిలో ఓపిక నశించి కోపం బయటకు వస్తుంది. నువ్వింకోసారి ఆలోచించు, ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటే అని కౌశిక్ ఏదో మాట్లాడుతూ ఉండగానే సాగర్ హఠాత్తుగా అతని ముఖంపై పంచిచ్చి వెంటనే కాలితో ఛాతీపై తన్నాడు. దాంతో అతను పెద్దగా అరుస్తూ నేలపై పడిన శబ్దం ఆ గదిలో ప్రతిధ్వనించింది. నేను మాట్లాడుతున్నప్పుడు నీకు చెవులు మాత్రమే పనిచేయాలి. కాదని ఇంకా ఏదైనా పనిచేస్తే రిజల్ట్ ఇలాగే ఉంటుంది. ఇందాకట్నుంచి చూస్తున్నావు, అయినా ఇక్కడ ఏం జరుగుతుందో నీకర్థం కాలేదా? మీ ఫ్యామిలీ గురించి చెబితే నేను భయపడతాననుకుంటున్నావా అని అంటూనే మళ్లీ కాలితో అతని డొక్కలో తన్ని, లే, లేచి మోకాళ్లపై నిలబడు అని ఆర్డర్ వేశాడు సాగర్. ఆ దెబ్బలకు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోయిన కౌశిక్ కోపంగా పిడికిలి బిగిస్తూ నిన్ను ఏదో అనబోయాడు. కాని ఇంతలో సాగర్, చూడు, నువ్వు హైదరాబాద్కి ఎందుకు వచ్చావో నాకు తెలీదు. కాని ముంబైకి వెళ్ళేటప్పుడు సరిగ్గా నీ రెండు చేతులు కాళ్లతో వెళ్ళాలనుకుంటే ఇంకో మాట మాట్లాడకుండా చెప్పిన పని చేయి. లేదంటే నీ రెండు కాళ్లను నీ రెండు చేతులతో పట్టుకుని ఇక్కడి నుంచి వెళ్లాల్సి వస్తుంది అంటూ ఇండైరెక్ట్గా బెదిరించాడు. ఆ మాట వినగానే కాసేపటి క్రితం శునకేశ్వర్ పరిస్థితిని గుర్తు చేసుకున్నాడు కౌశిక్. దాంతో ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకొని నెమ్మదిగా, సరే నేను మోకాళ్లపై నుంచుంటాను అని అన్నాడు. ఆ మాట విని అక్కడ ఉన్న వాళ్ళంతా అతని వైపు ఆశ్చర్యంగా చూశారు. సాగర్ ప్రవర్తన చూస్తుంటే వాళ్ళలో కొంతమంది యువకుల్ని మాత్రమే సెలెక్ట్ చేసుకుని వాళ్ళని బలవంతంగా మోకాళ్లపై నిలబెడుతున్నట్లు అనిపించింది. సాగర్ సెలెక్ట్ చేసిన వాళ్ళంతా ఉన్నత కుటుంబాలకు చెందినవాళ్లు. అందుకే వాళ్ళంతా సాగర్ మాటను ఎదిరించడానికి ప్రయత్నించారు. కాని రెండు క్షణాల్లోనే అతని దెబ్బకు అందరూ నేలపై మోకరిల్లుతున్నారు. ఇప్పుడు సాగర్ నేలపై పడిపోయిన కులదీప్ వైపు చూస్తూ, రే కులదీప్, నువ్వు నీ యాక్టింగ్ ఆపి మోకాళ్లపై నుంచో.
లేదంటే జీవితాంతం ఇలానే పడుకోవాల్సి వస్తుంది అని కూల్గా అన్నాడు. ఆ మాట వినగానే నేలపై పడుకుని ఉన్న కులదీప్ వెంటనే కళ్ళు తెరిచాడు. నిజానికి సాగర్ కొట్టిన దెబ్బకు అతని కడుపులో పేగులన్నీ కదిలిపోవడంతో అతను గట్టిగా కళ్ళు మూసుకొని పడుకున్నాడు. కాని కళ్ళు తెరిస్తే తనను సాగర్ మళ్లీ కొడతాడేమోననే భయపడిన అతను ఇంకా స్పృహలోకి రానట్లుగా నటిస్తూనే ఉన్నాడు. అయినా సాగర్ అతని యాక్టింగ్ కనిపెట్టేశాడని అర్థమవగానే ఇంకేం మాట్లాడకుండా వెంటనే కళ్ళు తెరిచాడు. కాని ఈసారి అతని కళ్ళలో ఇంతకు ముందున్న అహంకారం కనిపించలేదు. మౌనంగా వెళ్లి మిగతా వాళ్ళ పక్కనే వరుసగా మోకాళ్లపై నుంచున్నాడు. ఇంతలో జరుగుతున్న గొడవకు మెల్లగా స్పృహలోకి వచ్చిన ప్రతాప్ వర్మ మాత్రం గోడకు చెరిగిలపడి సాగర్ వైపు చూస్తూ, సాగర్, ఈరోజు నువ్వు చేస్తున్న పనికి ఆ తర్వాత నిన్నెవరూ రక్షించలేరు అని అన్నాడు. హో మిస్టర్ ప్రతాప్ వర్మ, తమరు స్పృహలోకి వచ్చేశారా అంటూనే అక్కడే ఉన్న కుర్చీని ఒక చేత్తో తన ముందుకు లాగుతూ ప్రతాప్ ముందుకి తీసుకువెళ్లి అందులో కూర్చున్నాడు సాగర్. ఆ తర్వాత ఆవేశంతో రగిలిపోతున్న ప్రతాప్ కళ్ళలోకి సూటిగా చూస్తూ, మనిద్దరిది ఈరోజు మొదలైన శత్రుత్వం కాదు కాబట్టి మనం దీన్ని గురించి క్లియర్ చేసుకుంటేనే మంచిది. నా దృష్టిలో శత్రు శేషం ఉంచకూడదు. కాబట్టి నేను ఈ విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. నువ్వేమంటావ్ అని అడిగాడు. ఆ మాటకు ప్రతాప్ వర్మ ఎగతాళిగా నవ్వి, ఏంటి కడుపులో భయం మొదలైందా? అందుకే రాజీకి వచ్చి డీల్ మొదలుపెట్టావా? ఈ భయం ముందే ఉండాలి. ఇప్పటి వరకు నువ్వు ఎంత అహంకారంతో ప్రవర్తించావో నీకు తెలుసా? నేను నిన్ను ముందే హెచ్చరించాను, కానీ నువ్వే నా మాట వినలేదు. ఇక నువ్వు ఎంత బ్రతిమాలినా సరే వెనక్కి తగ్గేదే లేదు. నీ స్వప్నలో గ్రూప్ రేపటితో బూడిదలో కలిసిపోతుంది అని నవ్వుతూ అన్నాడు ప్రతాప్. నిజానికి సాగర్ భయపడిపోయి తనతో డీల్ మాట్లాడుతున్నాడని తప్పుగా ఊహించుకున్నాడు ప్రతాప్ వర్మ. అందుకే తిరిగి సాగర్ను బెదిరించడం మొదలుపెట్టాడు. కాని ఈసారి సాగర్ అతని మాటలకు సమాధానం చెప్పకుండానే కుర్చీలో కూర్చునే ప్రతాప్ వర్మ పక్కటెముకలపై కాలితో గట్టిగా తన్నాడు. ఆ దెబ్బతో ప్రతాప్ వర్మ బాధతో విలవిలలాడిపోతూ పెద్దగా అరిచాడు. అప్పుడు సాగర్ మాట్లాడుతూ, చెప్పే విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోకుండా మధ్యలో వాగితే ఇలాగే ఉంటుంది. నీకు అతిగా వాగే జబ్బు ఉంది. అందుకే నీకు నువ్వే ఏదేదో ఊహించుకొని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. కాని నీ తలతిక్క మాటలు నా దగ్గర ప్రదర్శించకు అని చెబుతూనే తన భుజంపై పడిన దుమ్ముని మరో చేత్తో దులుపుకున్నాడు. సాగర్, నువ్వు చాలా పెద్ద ఆట ఆడుతున్నావు. కానీ దీని ముగింపు ఎలా ఉంటుందో నీకు తెలీదు, భయంతో గొంతు పెగులుస్తూనే అన్నాడు కులదీప్. ఈ ఆటకు ముగింపు నేనే ఇస్తాను. కాని దానికన్నా ముందు ఈ రోజు రాత్రి మొత్తం మీ అందరితో అసలైన ఆట ఆడిస్తాను.
ఏమాత్రం తొనక్కుండా సమాధానం చెప్పాడు సాగర్. అదే సమయంలో ఎవరో వస్తున్నట్లుగా టపటపామంటూ అడుగుల శబ్దం వినిపించింది. దాంతో అందరూ తల తిప్పి అటువైపు చూశారు. అప్పుడు కేదార్, రజిత ఆ గదిలో అడుగుపెట్టారు. వాళ్ళ వెనుకే ఒక పది మంది మనుషులు కూడా లోపలికి వచ్చారు. అక్కడ రజితను చూసిన వెంటనే శునకేశ్వర్కి ఒక్కసారిగా ప్రాణం లేచి వచ్చినట్లయింది. దాంతో అతను ఒక్కసారిగా పెద్దగా అరుస్తూ, జనరల్ మేనేజర్ రజిత గారు, మీరు కరెక్ట్ టైంకి వచ్చారు. వీడి అంతు చూడండి. మీ హోటల్లో వీడు విధ్వంసం సృష్టించడానికి ప్రయత్నిస్తున్నాడు. పోలీసుల్ని పిలిచి వాడి సంగతి చూడండి అని కేకలు వేయడం మొదలుపెట్టాడు. ఇప్పుడు ప్రతాప్ వర్మ కూడా అక్కడికి వచ్చిన కేదార్ని చూసి, హలో మిస్టర్ కేదార్, ఈరోజు మీరు నాకు సహాయం చేయాలి. ఇతను మా మీటింగ్లోకి బలవంతంగా చొరబడి మా అందర్నీ కొట్టి పెత్తనం చెలాయిస్తున్నాడు. శునకేశ్వర్ కాలు కూడా విరగ్గొట్టి అతన్ని వికలాంగుని చేశాడు. మీరతన్ని ఊరికే వదలద్దు అని పెద్దగా అన్నాడు. కరెక్ట్ టైంలో కేదార్, రజిత అక్కడికి వచ్చారని, ఇక వాళ్ళు తమను రక్షించి ఆ సాగర్ అంతు చూస్తారని అక్కడ ఉన్నవాళ్లు ఊహించుకుంటున్నారు. వాళ్లను చూడగానే అక్కడ నుంచున్న వాళ్ళలో కొంతమందికి కూడా ధైర్యం వచ్చినట్లయింది. దాంతో వాళ్ళలో నుండి ఒక వ్యక్తి ముందుకు వచ్చి, అవును కేదార్ గారు, ఇతను చాలా ఓవర్గా బిహేవ్ చేస్తున్నాడు. అతను చేసిన పనికి ఖచ్చితంగా జైలుకు వెళ్లి తీరాలి అని అన్నాడు. ఇంతలో వీళ్ళిద్దరూ ఎవరు? వాళ్ళని చూడగానే మన వాళ్ళంతా ఎందుకంత సంతోషపడుతున్నారు అని వాళ్ళలోని ఒక వ్యక్తి తన పక్కనే ఉన్న మరో వ్యక్తిని అడిగాడు. నీకు తెలీదా, అతను కేదార్, ఈ సిటీలోనే పెద్ద బిజినెస్ మ్యాన్. పైకి బిజినెస్ చేస్తూ ఉంటాడు, కానీ అతనికి అండర్ వరల్డ్తో చాలా సంబంధాలు ఉన్నాయి. అతని పక్కనే ఉన్న రజిత ఇప్పుడు మనం ఉన్న అరిటాకు హోటల్కి, సుప్రీం విల్లాస్కి జనరల్ మేనేజర్. వాళ్ళు తలుచుకుంటే ఈ సాగర్ లాంటి వాళ్ళు క్షణంలోనే అడ్రస్ లేకుండా పోతారు అని వాళ్ల గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అతని పక్కనే ఉన్న మరో వ్యక్తి. ఆ మాటలు అక్కడ ఉన్న మిగతా వాళ్ళకి కూడా వినిపించడంతో వాళ్ళంతా మళ్లీ కేదార్, రజిత వైపు చూశారు. హో God! Anurag hotel C E O Kedar, Aritak hotel general manager Rajitha అంటే వీళ్లేనా? వీళ్ల గురించి నేనెప్పుడు వినడమే తప్ప డైరెక్ట్గా చూడలేదు అని ఎవరో అన్నారు. ఇంతలో ఆ గదిలోకి తన మనుషులతో అడుగుపెట్టింది మేనక. ఆమెను చూడగానే ఆ గుంపులో ఒక వ్యక్తి ఆశ్చర్యంగా నోరు తెరుస్తూ, ఓ my God, ఈమె మేనక ఇంటర్నేషనల్ సీఈఓ మేనక కదా? ఈ టైంలో ఇక్కడికెందుకు వచ్చింది? ఈ సాగర్ ఆమెతో కూడా ఏదైనా గొడవ పెట్టుకున్నాడా? ఇక వీడికి రోజులు దగ్గర పడ్డాయి అని ఉద్వేగం నిండిన గొంతుతో అన్నాడు. చూస్తుంటే ఈ రోజు రాత్రి పెద్ద షో జరగబోతున్నట్లుంది. ఈ సాగర్గాడి చావు ఖాయం. వాడిని బట్టలిప్పి ఊరంతా ఊరేగిస్తారు అని ఉత్సాహంగా అన్నాడు మరో వ్యక్తి. ఆ సమయంలో వాళ్ళంతా సాగర్ కంట్రోల్లో ఉన్నామనే సంగతిని ఒక్క క్షణం పాటు మర్చిపోయారు. ఇంత పెద్ద బిగ్ షాట్స్ ముందు సాగర్ పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలని అందరికీ కోరిక కలిగింది.
హలో మేనక గారు, మీరు కూడా సరైన సమయానికి వచ్చారు. దయచేసి నన్ను రక్షించండి. నేలపై పడి ఉన్న శునకేశ్వర్ తన కాలి నొప్పిని పట్టించుకోకుండా పైకి లేవడానికి ప్రయత్నిస్తూనే మేనకను రిక్వెస్ట్ చేశాడు. మా త్రివేది ఫ్యామిలీ మీ కంపెనీలో ఒకదానికి క్లయింట్గా ఉంది మిస్టర్ కేదార్. సో ఈరోజు మీరు నన్ను రక్షించి ఈ సాగర్ అంతు చూడండి. మీరు చేసిన ఈ హెల్ప్ను మా డాడీ గుర్తుపెట్టుకుంటారు. ఫ్యూచర్లో అది మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. కేదార్ వైపు చూసి డీల్ ఆఫర్ చేస్తూ పైకి లేవబోయాడు కౌశిక్ త్రివేది. ఆ ప్రశ్నకు కేదార్ ఏం సమాధానం చెప్పకముందే సాగర్ అతన్ని సీరియస్గా చూస్తూ, నేను నిన్ను పైకి లేవమని చెప్పలేదు అని గుర్తు చేశాడు. సాగర్, మృత్యువు నీ ఎదురుగా నిలబడి ఉన్నా కూడా నువ్వింకా అహంకారం చూపిస్తున్నావా? అసలు నీ ముందున్న వాళ్ళెవరో నీకు తెలుసా? వాళ్ళంతా నీ ప్రాణం తీయడానికి వచ్చిన యమదూతలు. తన నొప్పిని ఓర్చుకుంటూనే సాగర్ను బెదిరిస్తున్నాడు ప్రతాప్ వర్మ. వెంటనే కులదీప్ కూడా పైకి లేచి నుంచుంటూ, ఈ సాగర్ మా అందర్నీ మోకాళ్లపై నిలబడేలా చేశాడు. మీరతని కాలు విరగ్గొట్టినా తప్పులేదు అని గొంతు పెంచుతూ అన్నాడు. ఇతని కాళ్ళు విరగొట్టడం పెద్ద విషయం కాదు. వాడిని వాడి వంటిపై బట్టలు విప్పదీసి హైదరాబాద్ మొత్తం మూడు రోజుల పాటు ఊరేగించాలి. అప్పుడే వాడికి బుద్ధి వస్తుంది. పళ్ళు బిగించి కోపంగా అంటూనే ఎదురుగా ఉన్న రజిత వైపు చూసి, మేడం రజిత, మీరింకా ఎందుకు సైలెంట్గా ఉన్నారు? మీ హోటల్లో ఇంత గలాట జరుగుతూ ఉంది కదా, త్వరగా వాణ్ణి అరెస్ట్ చేయడానికి పోలీసులను పిలవండి అని ఉత్సాహంగా చెప్పాడు శునకేశ్వర్. అప్పటిదాకా మౌనంగా నుంచొని వాళ్ళందరి మాటలు వింటున్న కేదార్, రజిత, మేనక ఒక్కసారిగా పెద్దగా నవ్వారు. ఆ తర్వాత వాళ్ళంతా వరుసగా వెళ్లి సాగర్ ఎదురుగా లైన్లో నుంచి హలో సాగర్ సార్ అంటూ అతన్ని మర్యాదగా విష్ చేశారు. అది చూసిన క్షణం ఆ గదిలో ఉన్న వాళ్ళందరికీ ఒక్కసారిగా ఫ్యూజ్లు ఎగిరిపోయినట్లు అనిపించింది. అప్పటి వరకు సాగర్పై కోపంతో ఎగిరిన నోళ్లన్నీ ఒక్కసారిగా మూసుకుపోయాయి. ఆ గది మొత్తం నిశ్శబ్దంగా మారిపోయింది. శునకేశ్వర్, కులదీప్, కౌశిక్ ముఖాలు నెత్తురు చుక్క లేనట్లుగా పాలిపోయాయి. ప్రతాప్ వర్మ కూర్చున్న చోటే గడ్డకట్టినట్లుగా స్తంభించిపోయాడు. ఓ my God, అసలేం జరుగుతుంది? గుంపులో ఉన్న వాళ్ళలో ముందుగా తేరుకున్న వ్యక్తి ఎవరో గుసగుసగా అన్నాడు. వీళ్ళంతా ఈ సాగర్ను సారని ఎందుకు పిలుస్తున్నారు? అసలు నా కళ్ళ ముందు జరుగుతుందంతా నిజమేనా అని ఒకరితో ఒకరు అనుకున్నారు. అప్పుడే స్పృహలోకి వచ్చినట్లుగా ప్రతాప్ కూడా, కేదార్ గారు, మీరు ఈ సాగర్ని ఏమని పిలిచారు అని నమ్మలేనట్లుగా అడిగాడు. మీరు విన్నది నిజమే మిస్టర్ ప్రతాప్ వర్మ. మీకు సాగర్ సార్ పెద్దగా తెలియకపోవచ్చు. కాని ఈరోజు మేము ఈ హోదాలో ఉన్నామంటే దానికి కారణం మా సార్ అని గంభీరంగా చెప్పాడు కేదార్.
సాగర్ వాళ్ళందరికీ పిల్స్ ఇవ్వడం మొదలుపెట్టిన దగ్గర్నుండి అందరి కల్టివేషన్ లెవెల్స్ పూర్తిగా మారిపోయాయి. శారీరకంగానే కాదు, మానసికంగా కూడా వాళ్ళు శక్తివంతంగా మారిపోయారు. అలాగే తమను ఆ స్థితికి తీసుకొచ్చిన సాగర్పై వాళ్ళందరికీ అపరిమితమైన గౌరవం పెరిగింది. కేదార్ చెప్పిన మాటలు వినడంతో అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక్కసారిగా నోట మాట పడిపోయింది. వాళ్ళేం విన్నారో అర్థం కానట్లు అయోమయంగా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ప్రతాప్ వర్మ షాక్ తిన్నట్లుగా సాగర్ వైపు చూస్తూ ఉండిపోయాడు. కౌశిక్ త్రివేది, కులదీప్తో పాటు అక్కడ ఉన్న మిగతా వాళ్ళంతా కూడా మౌనంగా వెళ్ళి మళ్లీ మోకాళ్లపై నిలబడుతున్నారు. నేను మిమ్మల్ని మోకాళ్లపై నిలబడమని చెప్పలేదే అని వాళ్ళను చూసి ఉల్లాసంగా నవ్వుతూ అన్నాడు సాగర్. మీరు చెప్పలేదు, కానీ మాకు ఇలా మోకాళ్లపై నిలబడడమే కంఫర్ట్గా ఉంది. మేము ఇలాగే నిలబడతాం కులదీప్ బలవంతంగా వెర్రి నవ్వు నవ్వుతూ సమాధానం చెప్పాడు. కేదార్, మేనక అలాంటి వాళ్లకు వెన్నుముకగా ఉన్న సాగర్ మరి ముక్తా ఫ్యామిలీకి ఇల్లరికపు అల్లుడిగా ఎలా మారాడో అక్కడి వాళ్ళెవరికీ అర్థం కాలేదు. అంటే ఇతను అందరి ముందు పనికిరాని వాడిలా నటిస్తున్నాడా అనే అనుమానం వాళ్ళందరిలో వచ్చింది. ఆ ఆలోచన రాగానే ఇప్పుడు సాగర్ తమను ఏం చేస్తాడో అనే భయం కూడా వాళ్ళలో మొదలైంది. అప్పుడు సాగర్ వాళ్ళ వైపు చూసి, ఇక మీతో మాట్లాడి నేను టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. ఈ ఆటను మనం క్లోజ్ చేద్దాం. కానీ క్లోజ్ చేసే ముందు మరో చిన్న ఆట ఆడదాం. ఇప్పుడు నేను మీ అందరికీ ఒక అవకాశం ఇస్తాను. మీ అందరూ మీ మొబైల్ తీసి మీకిష్టం వచ్చిన వాళ్ళకి కాల్ చేయండి. మిమ్మల్ని విడిపించడానికి వాళ్లను నాతో డీల్ చేయమని చెప్పండి అని చెబుతూ వెళ్ళి చైర్లో కూర్చొని తన కాళ్లను ఎదురుగా ఉన్న టేబుల్పై పెట్టాడు. సాగర్ ఆలోచనలు పూర్తిగా మారిపోయాయి కాబట్టి ఇక డైరెక్ట్గానే ఆట ఆడాలని డిసైడ్ అయ్యాడు. అందుకే తన ఐడెంటిటీని బయట పెట్టడానికి అతను ఏమాత్రం ఆలోచించలేదు. కొత్తగా మారిన సాగర్ ఆడే ఆట ఎలా ఉండబోతుంది? ఆ హాల్లో ఉన్న సెలెక్టెడ్ మెంబర్స్తోనే సాగర్ గొడవ పడటానికి వెనుక అతని ఉద్దేశం ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.